అధ్యక్షులు వారు వేదిక మీద పెద్దలందరూ ఆశీనులు అయి ఉన్నారు వారి పేర్లు తెలుసు మళ్ళీ వారి పేర్లు ఉచ్చరించడం మన సమయం తీసుకుంటుంది ఈ సభలో అన్ని రాజకీయ పార్టీలు పెద్దలు అందరూ పాల్గొంటున్నారు కామిడి సీతారామయచూరి యొక్క వ్యక్తిత్వాన్ని గౌరవించి వారందరూ ఈ సమావేశానికి వచ్చి పాల్గొంటున్నారు అందుకని ఈ సందర్భాన్ని సీతారాం యొక్క గొప్పతనంలో ఉండే ఒక ముఖ్య విషయాన్ని చెప్పుకోవడానికి మనం వినియోగించుకోవడం మంచిది ఆయన ఒక కమ్యూనిస్టు ఒక విప్లవకారుడు మార్క్సిస్ట్ పార్టీని ఈ దేశంలో అభివృద్ధి చేసి నిర్మించే కర్తవ్యంలో ముఖ్య పాత్ర నిర్వహించిన కామ్రేడ్ కాబట్టి కమ్యూనిస్టుగా మార్క్సిస్ట్ లెనిస్ట్గా విప్లవకారుడిగా మార్క్సిస్ట్ పార్టీ అభివృద్ధిలో ఆయన కృషిని మేము వేరే సందర్భంలో చెప్పుకుంటాం కానీ ఈ సందర్భంలో అందరం కలిసి నివాళులు అర్పించే సందర్భంలో ఆయన గురించి మనం నేర్చుకోవాల్సినవి ఆయన యొక్క జ్ఞాపకాలలో మనం వేవి ముందుకు తీసుకోవాల్సినవి చెప్పుకోవడం మంచిది కాబట్టి సీతారాం గారు ఒక క్లిష్టమైన సమయ సమయంలో మనకి మధ్య లేరు వాస్తవంగా మేమందరం సమకాలీకులు ఆయనకి డెబ్బై రెండు సంవత్సరాలు నాకు డెబ్బై సంవత్సరాలు బేబీ గారికి డెబ్భై ఒక్క సంవత్సరాలు ఇట్లా సమకాలీకులు మేమందరం బతికే ఉన్నాం ఆయన మా మధ్య లేకుండా పోతాడని చెప్పేసి అనుకోలేదు అంత తొందరగా పద్దెనిమిదవ తేదీని మేమందరం కలిసి కూర్చొని మాట్లాడుకున్నాం ఆయన బాగానే ఉన్నాడు పంతొమ్మిది అయితే ఆసుపత్రిలో చేరేట్టు మళ్ళీ తిరిగి రాలేదు మేము ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళాం మళ్ళీ కలుసుకోవచ్చు అనుకున్నాం కాబట్టి అకస్మాత్తుగా మన మధ్య లేకపోవడం అనేది ఒక బాధ దానికన్నా ముఖ్యమైన బాధ ఏంటంటే ఈరోజు భారతదేశం ఎదుర్కొంటున్న చాలా క్లిష్టమైన సమస్య సందర్భంలో చాలా ముఖ్య పాత్ర నిర్వహించగలిగే వ్యక్తి మన మధ్య లేకపోవడం అనేది మన బాధే కాదు దేశానికి కూడా బాధ అని చెప్పేసి మేము భావిస్తున్నాం ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం మెజారిటీ తగ్గి కూడా ఈరోజు కొన్ని ముఖ్యమైన అంశాల మీద తన యొక్క విధానాలను ఇంకా కొనసాగించాలని ప్రయత్నం చేస్తుంది సీతారాం గారి జీవితాంతం ఏవైతే దేశానికి కమ్యూనిస్ట్ ఉద్యమానికే కాదు దేశానికి కొన్ని వామపక్షాలకే కాదు మొత్తం అన్ని రాజకీయ పక్షాలకి అత్యంత ముఖ్యమైన సమస్యలై ఏవై ఏవైనా అనుకున్నారో వాటి కోసం ఆయన పోట్లాడారు ఆ అంశాల మీద మళ్ళీ ఇప్పుడు ఆ అంశాలు ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి వచ్చింది అవి నాలుగు అంశాలు ఉన్నాయి ఒకటి భారతదేశం ప్రజాస్వామిక దేశం ఈ ప్రజాస్వామిక దేశంగా మనం కొనసాగాల లేకపోతే దీన్ని ధ్వంసం చేసే పద్ధతిని మనం అనుసరించాలనేది ఈరోజు మన ముందున్న మొదటి ప్రశ్న సీతారాం జీవితాంతం ప్రజాస్వామ్య రక్షణ కోసం ఎలా పోరాడేయడం మనకు తెలుసు ఇందాక మంత్రివర్యులు ప్రస్తావించారు ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టిన కాలంలో ఆయన అరెస్ట్ అయ్యారు జైలుకి వెళ్లారు అండర్ గ్రౌండ్కి వెళ్లారు మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇందిరాగాంధీని జేఎన్జు ఛాన్సలర్గా మీరు ఉండకూడదు అర్హులు కాదని చెప్పేసి ఏ రకంగా ఆయన సమక్షంలోనే నిలబడి అడిగారో మనకు తెలుసు ఆ రోజు ఆయన కొలీగ్స్గా ఉన్నవారు అందరూ అనేక మంది జైలుకు వెళ్లారు మీకు అందరికీ మధ్య తెలుసు ప్రబీర్ పురకాయస్తా అని ఒక ప్రముఖ ఇంజనీరు మన విటిపిఎస్ డిజైన్ చేసిన ఇంజనీర్లో ఒక ముఖ్యమైన ఇంజనీరు ఆయన మోడీ ప్రభుత్వం జైల్లో పెట్టింది ఎందుకు జైల్లో పెట్టింది రైతాంగ ఉద్యమాన్ని మద్దతిస్తూ ఆయన వ్యాసాలు రాశాడని ఆయన వీడియోలు పెట్టాడని చెప్పేసి ఆయన దేశద్రోహం చేశాడని చెప్పేసి ఆ రోజు ఎమర్జెన్సీలో కూడా ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి చెప్పాడు అటువంటి కొలీగ్స్ సీతారాం గారికి ఉన్నారు ఆ రోజు ప్రజాస్వామ్యం కోసం ఆ రకంగా పోట్టడారు ప్రజాస్వామ్యాన్ని రక్షించుకున్నాం ఇప్పుడు దాకా అనుభవించాం కానీ ఇప్పుడు మళ్ళీ ఆ ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదం వస్తుంది అటువంటి సమయంలో సీతారామ గారు లాంటి వారు మన మధ్య ఉంటే మళ్ళీ ఆ రోజు ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునే దానికి త్యాగాలు చేసి పోరాటాలు చేసి ఐక్యం చేసి ఏ రకంగా ముందుకు పోయాము ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి అవకాశం ఉండేది అది బాధ మరణించడం అనేది అందరికీ బాధ ఉంటుంది కానీ ఈ సమయంలో మరణించడం దేశానికి బాధ అందుకనే ఈరోజు మనం అందరం ఆ రకంగా భావిస్తున్నాం మోడీ గారు ఇప్పుడు మన కేబినెట్లో తీర్మానం చేశారు ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెప్పేసి ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక అదేదో నినాదంగా బాగుందని చాలామంది అనుకుంటున్నారు ఎందుకు ఒకే దేశం ఒకే ఎన్నిక ఖర్చులు తగ్గుతాయట అందుకని అంటే ప్రజాస్వామ్యం పోయినా పర్వాలేదు ఖర్చులు తగ్గితే చాలు ఇది వారి యొక్క లాజిక్ హిట్లర్ కూడా ఇది చెప్పేవాడు ఎవరైనా నేరం చేస్తే నేరం చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలి విచారణ చేయాలి ఎంక్వైరీ చేయాలి కోర్టుకు సబ్మిట్ చేయాలి కోర్టులో శిక్ష వేయాలి జైల్లో పెట్టాలి జైల్లో పెట్టిన తర్వాత వారికి భోజనం పెట్టాలి శిక్ష అయిందాక ఎంత ఖర్చు ప్రభుత్వానికి నేరం చేసేయడని తెలిస్తే వాడిని తుప్పాకతోటి కాల్చేస్తే ఎంత డబ్బు మిగులుది అని చెప్పేసి హిట్లర్ వాదన ఆ రోజు అంటే ఖర్చు కోసం ప్రాణాన్ని తీసేసినా పర్వాలేదని చెప్పేసి వాదన హిట్లర్ ఏదైతే చేశారో అటువంటి వాదనే ఈరోజు చెప్తున్నారు ఖర్చు మిగులుద్దటై ప్రజాస్వామ్యం ఏమైనా పర్వాలేదు ఒక పంచాయతీ దగ్గర నుంచి ఒక జిల్లా పరిషత్ దగ్గర నుంచి ఒక శాసనసభ దగ్గర నుంచి ఒక పార్లమెంటు దాకా ఒక మున్సిపాలిటీ ఇవన్నీ కలిపి ఒకేసారి ఎన్నికలు పెట్టాలట నూట నలభై కోట్ల పైబడిన జనాభా కలిగిన దేశం ఇన్ని భాషలు కలిగిన దేశం ఇన్ని మతాలు కలిగిన దేశం ఇన్ని కులాలు కలిగిన దేశం దక్షిణాది ఉత్తరాది పశ్చిమం తూర్పు ఇట్లాంటి ఉన్న దేశం ఈ దేశంలో ఒకేసారి ఎన్నిక అని చెప్పేసి ఎలా సాధ్యం అవుతుంది ఇంకా ప్రజలు ఎన్నుకునే హక్కు లేకుండా పోద్ది ఈ ప్రభుత్వం మంచిది కాదు ఈ పాలకులు అన్యాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పనికిరారు అంటే వాళ్ళని తీసేసేదానికి ఇంకా అవకాశం ఉండదు ఆ వివరాలన్నీ అలాగే ఖర్చు కూడా ఏమి తగ్గదు ఖర్చు ఇంకా ఎక్కువ అవుతుంది కానీ వారు ఎందుకు చేస్తున్నారు అని చెప్పంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండకూడదు ఈరోజు అధ్యక్ష తరహా పరిపాలన చేయాలని గతంలో ఒకసారి ప్రయత్నం చేశారు అందరం ఎదురుదిరిగాం కాబట్టి ఆగింది ఇవి దొడ్డుదోన అట్లాంటి ప్రభుత్వాన్ని కేంద్రం యొక్క పెత్తనాన్ని రాష్ట్రాల యొక్క స్వయం ప్రతిపత్తి లేకుండా చేసే పద్ధతిని ఈరోజు ఆ రోజు ఎన్టీ రామారావు తొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో ఆయన పదవి నుంచి తీసేసినప్పుడు ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం ఆ రోజు ప్రజలు పట్టాడారు మళ్ళీ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ప్రజలు సాధించుకున్నారు ఇప్పుడు ఈ ఒక దేశం ఒక ఎన్నిక పత్తి వస్తే ఇంకా ఎన్ని కుదరవు ఈ దేశం ఐక్యంగా ఉండదు విభజనవాదాలు మళ్ళీ తలెత్తుతాయి అటువంటి ప్రమాదకరమైన పరిస్థితి ఉంది ఇటువంటి సందర్భంలోనే ఈ దేశాన్ని రక్షించుకోవాలనుకున్నవాళ్ళు దేశవ్యక్తులం అనుకున్నవాళ్ళు ప్రజాస్వామికవాదులు అందరం కలిసి ఇతర అంశాల మీద తేడాలను పక్కన పెట్టి కలిసిపోవాల్సిన సందర్భం ఇది అటువంటి వారిని కలిపి ఒక ఉమ్మడి వీటి మీద ముందుకు తీసుకురావడంలో సీతారాం గారు దిట్ట అటువంటి వారు లేకపోవడం అనేది ఈరోజు ఈ సందర్భానికి చాలా లోటు అని చెప్పేసి అనిపిస్తుంది మరో ముఖ్యమైన విషయం ఆయనకి బాగా గుండెల్లో నుంచి వచ్చే ముఖ్యమైన విషయం లౌకికవాదం ఈ దేశం సమైక్యంగా ఉండాలంటే లౌకికవాదం ఉండాలి మతం ప్రాతిపదికన రాజ్యం నడవకూడదు మతం ప్రాతిపదికన రాజ్యం నడవకూడదు అంటే మతం మంచిది చేట్టదనే సమస్య కాదు కానీ రాజకీయాల్లో మతం ఉండకూడదు అని చెప్పేసేది ఇప్పుడు నాలుగు రోజుల నుంచి మనకు లడ్డూ గొడవ జరుగుతుంది లడ్డూ గొడవ దాంట్లో వాడిన నెయ్యి కలుషితమైన నెయ్యి వాడారు ఒక మతస్థుల యొక్క సెంటిమెంట్కి అది చాలా తీవ్రమైన విఘాతం కలిగించేది అది మనం ఎవరూ సమ్మతించం బహుశా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ఎవరూ సమ్మతించలా అంతవరకు దోషలు పట్టుకొని శిక్షించని చేయాలి కానీ దాన్ని రాజకీయాల్లోకి తీసుకురావాల్సిన అవసరం లేదు లడ్డు కలుషితం నెయ్యి వల్లనే కాదు ఉండే వాడే ఉప్పులో కల్తీ రావచ్చు శనగపిండిలో కత్తి రావచ్చు దాంట్లో వాడే పంచదారలో కత్తి రావచ్చు ఆ కల్తీలన్నీ మనకు పుణ్యం ఏమి తివు మీద వస్తాయి వాటిని కూడా కొట్టుకోవాలి అలాగే వీటన్నిటికీ కాంట్రాక్టులు తీసుకొని దేవుడు సొమ్మును కూడా కొట్టేయడానికి చాలామంది అక్కడ గద్దలు వాళ్ళు ఉన్నాయి అంత అంత ధనవంతుడైన దేవుడు అంత డబ్బు కలిగిన దేవుడు ఇంకెవరూ లేరు అటువంటి వాళ్ళ దగ్గరే ఈ పందికొక్కులన్నీ జారుతాయి ఈ పందికొక్కలను వదిలేసి ఈ పందికొక్కలను వదిలేసి మిగతా వాడి గురించి మాట్లాడి పవిత్రత గురించి మాట్లాడితే దేవుడు స్వామి తినేసేయచ్చు కొట్టేసేయచ్చు ఏమైనా చేయొచ్చు అయినా పవిత్రత అందుకని పవిత్రత అనేది చాలా గొప్ప మాట ఆ గొప్ప మాటను మనం గొప్పగానే తీసుకోవాలి అందుకని అక్కడ ప్రక్షాళన చేయాల్సింది ఒక్క విషయం కాదు మొత్తం ప్రక్షాళన చేసేదానికి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది సీతారాం గారు ఉంటే ఇదే విశ్లేషణ చేసేవాడు సీతారాం గారు ఉంటే ఇదే విశ్లేషణ చేసేవాడు ఒక అంశాన్ని ఒక మతానికో ఒక కులానికో ఒక ప్రాంతానికో వర్తింపజేసి అంతవరకు చేసే పత్తిగా దాన్ని సమగ్రంగా చూడాల్సిన అవసరం ఉంటుంది ఇటువంటి సమస్యలు రాబోయే కాలంలో చాలా వస్తున్నాయి కాబట్టి ఆ లౌకిక తత్వాన్ని కాపాడుకోవాలి ఆయన చిట్టసివరి రాజ్యసభ ఉపన్యాసంలో ఆయన కొడుకు గురించి చెప్తాడు సభ్యులందరూ నా కొడుకు అస్తిత్వం ఏమిటి నా కొడుకుని ఏమనాలి అని ప్రశ్న వేశాడు మా ఇంట్లో మా భార్య ముస్లిం మా తల్లిదండ్రులు తాత ముత్తాతలు హిందువులు నేను నేనే మతస్థుని కాదు అలాగే నేను దక్షిణాది నుంచి వచ్చాను ఉత్తరాదిలో సెటిల్ అయ్యాను మా ఇంట్లో బెంగాలీ వాళ్ళు ఉన్నారు కన్నడ వాళ్ళు ఉన్నారు తెలుగు వాళ్ళు ఉన్నారు మలయాళం వీళ్ళందరూ ఉన్నారు మరి ఇటువంటి వాళ్ళందరి మధ్య పుట్టి పెరిగిన ఈ బిడ్డకి ఏం పేరు పెడతావు ఎలా పిలుస్తావు ఏ పేరు పెట్టి పిలిచినా పాక్షికమే అందుకని నేను గర్వంగా చెప్తాను నా కొడుకు ఇండియన్ ఇంకోటి కాదు అని చెప్పేసి ఆయన చెప్తాడు ఇటువంటి కుటుంబాలు లక్షల కుటుంబాలు ఉన్నాయని చెప్పేసి భారతదేశంలో ఉన్నాయి ఇటువంటి లక్షల కుటుంబాలు ఉన్నాయి వాళ్ళందరూ మీ అస్తిత్వాలతో చూస్తే భారతీయులు గారు అందుకని ఏ అస్తిత్వంలో అయినా ఉండాలని మనం అందరం భారతీయులుగా భావించాలని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పాడు ఇప్పుడు ఆ అస్తిత్వానికి ఆ భారతీయ అస్తిత్వానికి ఈరోజు భంగం కలుగుతుంది అది మనం కాపాడుకోవాలి ఆయన బాగా ఇష్టమైన కవి మగ్ధం మహోవిద్దీని ఆయన ఆయన ఒక షేర్లు ఆ షేర్ని కూడా అక్కడ పార్లమెంట్లో కోట్ చేస్తాడు హయాత్ లేకే చలో ఖయామత్ లేకే చలో చలో సే సారే జమాన సే లేకే చలో అని చెప్పేసి నేను అంటే ప్రజల్ని నీ తోటి తీసుకెళ్ళు ప్రపంచాన్ని నీ తోటి తీసుకెళ్ళు అందరినీ నీ నీతోటి తీసుకెళ్ళు అని చెప్పేసి ఆ షాయర్ అంటే ఈ దేశంలో నూట నలభై కోట్ల మందిని ఐక్యంగా తీసుకెళ్లేదు దేశభక్తి ఐక్యంగా తీసుకెళ్ళేది ప్రజాస్వామ్యం ఐక్యంగా తీసుకెళ్లేది దేశ ప్రయోజనం తప్ప మొక్కలు చేసి తగాదాలు పెట్టేది ప్రయోజనం కాదు అటువంటి ఇప్పుడు అది ఆ ప్రయత్నం జరుగుతుంది ఈ మధ్య సాక్షాత్తు ప్రధానమంత్రే మనమందరం కామన్ సివిల్ కోడ్ కామన్ కమ్యూనల్ సివిల్ కోడ్ ఉందట భారతదేశంలో ఇప్పుడు ఇప్పుడు ఆ కమ్యూనల్ సివిల్ కోడ్ని మార్చేస్తామని చెప్పేసి ఆయన చెప్తున్నాడు అంటే ఈ దేశంలో ఒకే ఒకే ఎన్నిక ఒకే దేశమే కాదు ఒకే పన్ను జీఎస్టీ వచ్చింది ఒకే భాష హిందీ మాట్లాడు సంస్కృతం మాట్లాడు మిగతా భాషలు లేవని చెప్పేసి చెప్పారు ఒకే లైసెన్స్ భారతదేశంలో ఏములున్నా ఒకే లైసెన్స్ రాష్ట్రాలకు లైసెన్స్ ఇచ్చేదని కూడా ఏం లేదు ఒకే ల్యాండ్ రిజిస్ట్రేషన్ అట్టా నువ్వు ఎక్కడున్నా రిజిస్ట్రేషన్ దేశం మొత్తం అదే ఒకే రిజిస్ట్రేషన్ అట్టా మీకు అందరికీ ఆధార్ కార్డు వచ్చేసింది మనకు నంబర్లు వచ్చేస్తాయి జైల్లో నంబర్లు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు మనందరికీ నంబర్లే అన్నీ ఒకటే ఆ మధ్య ఒక ప్రతిపాదన పెట్టారు భారతదేశంలో ఉండే పోలీసుల వాళ్ళందరూ ఒకే డ్రస్ వేసుకోవాలట ఇది రాష్ట్రానికి రాష్ట్రానికి భిన్నమైన డ్రస్సులు ఏమీ ఉండవు భోజనం కూడా ఒకటే రకమైన భోజనం మళ్ళీ వేరే భోజనాలు ఏమి ఉండకూడదు ఒకే రకమైన భోజనం నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ ఇట్లాంటివన్నీ ఉండదు ఇండియన్ ఎయిర్లైన్స్ని ఇండియన్ ఎయిర్లైన్స్లో వచ్చినప్పుడు ఇప్పుడు ప్రైవేటీకరణ చేశారు ఇండియన్ ఎయిర్లైన్స్లో వచ్చినప్పుడు వెజిటేరియన్ భోజనం పెట్టకూడదని చెప్పేసి పెట్టారు చాలా కాలం నాన్ వెజిటేరియన్ తీసేసి వెజిటేరియన్ పెట్టారు ఇప్పుడు తాతాగారు ఇండియన్ ఎయిర్లైన్స్ కొనుక్కుని మళ్ళీ నాన్ వెజిటేరియన్ ఇంట్రడ్యూస్ చేశారు అంటే ఒకే భోజనం నిర్వహిస్తాం పెళ్ళి కూడా ఒకే రకంగా ఉండాలని చెప్పంటావు బట్టలు కూడా ఒకే రకంగా ఉండాలని చెప్పేసి అంటాం ఈ మధ్య ఉత్తరా ఉత్తరాదిన అందరూ పంచలు కట్టుకొని పిల్లలందరూ పంచలు కట్టుకొని బడికి పోవాలన్నారు నేను ఎందుకు చెప్తానంటే ఇంత వైవిధ్యం కలిగిన దేశంలో ఈ రకమైన పద్ధతి తగాదాలకి ఘర్షణలకి విభజనలకి దేశం దారి తీస్తుంది అందుకని మీరు ఇందకు ఉపన్యాసం విన్నారు మనం అందరి మీద ఒక యూనిఫామిటీని ఒక ఏకత్వాన్ని రుద్దడం అంటే అది విభజనని ప్రోత్సహించడం తప్ప ఇంకోటి కాదు ఏకత్వం కాదు అది విభజన ప్రోత్సహించడం అని చెప్పారు ఇప్పుడు రాబోయే కాలంలో దాని గురించి మనం పోరాడాల్సిన పరిస్థితి ఉన్నది ఇక సమాఖ్యవాదం ఇక్కడ మన మిత్రులందరూ తెలుగుదేశం వైఎస్ఆర్పి ఉన్నారు వీళ్ళందరూ ప్రాంతీయ పార్టీలుగా వచ్చారు రాష్ట్రాల యొక్క ప్రయోజనాలకు రిప్రజెంటేషన్కి వచ్చారు ఆ విషయంలో ఆంధ్రప్రదేశ్ చాలా ముందుంది ఎన్టీ రామారావు గారిని ఆత్మగౌరవం పేరుతో రంగంలోకి వచ్చారు ఇప్పుడు ఆ ఫెడరలిజం నాశనం చేయాలని చెప్పేసి ఒక ఎన్నిక ఒక దేశం అంటే ఫెడరలిజం సంపూర్ణంగా నాశనం కావడం అని చెప్పేసి వస్తుంది దాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది మీరు మొట్టమొదటిసారి ఇక్కడ కాంక్లేవ్స్ జరిగినాయి ఎన్టీ రామారావు మొట్టమొదటి కాంక్లేవ్ పెట్టాడు ఇక్కడ ఈ దేశంలో ఫెడరలిజం ఉండాలి ఈ రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి ఉండాలి రాష్ట్రాలకు హక్కులు ఉండాలి కేంద్రం హక్కులు కొన్ని ఉంటాయి రాష్ట్రాలకు కొన్ని హక్కులు ఉండాలని చెప్పేసి ఆ రోజు కాంక్లేవ్ పెట్టారు దాని పర్యవసానంగా సర్కారీ కమిషన్ వచ్చింది ఆ కాంక్లేవ్స్ వీటన్నిటిలోనూ ఆ రోజు చాలా ముఖ్యమైన పాత్ర సీతారాం గారు కూడా నిర్వహించారు సుర్జిత్ గారు వాళ్ళందరితో పాటు ఇంతకుముందే చెప్పారు ఎన్టీ రామారావు గారు ఎమ్మెల్యేలందరినీ ఢిల్లీలో ప్యారైడ్ చేస్తే వీపీ హౌస్లో వీళ్ళందరినీ పెడితే వాళ్ళందరికీ సఫర్యాలు చేయడం సౌకర్యాలు పెట్టనిట్లు సీతారాం గారు అక్కడ ఢిల్లీలో ఉన్నారు ఈరోజు మూడు వందల డెబ్బై అధికారాన్ని కాశ్మీర్ని చేసే ఇప్పటివరకు రాష్ట్ర ప్రతిపత్తి రాష్ట్ర ప్రతిపత్తిస్తా ఇస్తా ఇప్పటివరకు ఇవాళ ఎన్నికలు పెడుతున్నారు ఇవ్వకుండానే కాబట్టి రాబోయే రాబోయే కాలంలో ఇప్పుడు రాష్ట్రాలకు ఏం ప్రతిపత్తి గవర్నర్లు పెత్తనం చేస్తున్నారు గవర్నర్ రాష్ట్రాల మీద గవర్నర్లు పెత్తనం చేస్తున్నారు ముఖ్యమంత్రులకు విలువే లేకుండా పోయిన పరిస్థితి బిల్లులు చేస్తే రాష్ట్రపతికి పంపిస్తారు వాటిని అనుమా అటువంటి పరిస్థితి వస్తుంది దీన్ని రక్షించుకోవాలా లేదా మన కోసం రక్షించుకోవడం వ్యక్తులుగా కాదు ఈ దేశం ఐక్యంగా ఉండాలా లేదా అమెరికా గురించి మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం అమెరికాలో చూడండి ఫెడరలిజం ఎందుకు వాళ్ళు ఫెడరలిజం అని రాష్ట్ర రాష్ట్రానికి చట్టాలు వేరుగా ఉంటాయి ఎన్నికలు వేరే ఉంటాయి ఓటింగ్ ఏజ్ వేరు వేరుగా ఉంటుంది ఇప్పుడు పార్ల ప్రెసిడెన్షియల్ ఎన్నికలు జరిగితే మీరు ఓటింగ్ ప్యాటర్న్ చూస్తే మీకు అర్థమైపోద్ది ఎందుకంటే అంత పెద్ద దేశం ఒక దేశంగా ఉండాలంటే సమాఖ్యవాదం ఉంటే తప్ప సాధ్యం కాదని చెప్పేసి అమెరికా వాళ్ళే అనుకుంటున్నారు వాళ్ళందరూ ఇంగ్లీష్ భాష మాట్లాడతారు మనం ఇన్ని భాషలు మాట్లాడి ఇన్ని వైవిధ్యం కలిగిన వాళ్ళంతా ముప్పై ఐదు కోట్లు మన నూట నూట నలభై కోట్లు జనాభా కలిగిన వాళ్ళు మనకి ఫెడరలిజం లేకపోతే సమైక్యవాదం లేకపోతే మనం ఆ సమాఖ్యవాదాన్ని రక్షించడంలో అనేక మంది కృషిలో సీతారాం గారు ముఖ్యమైన పాత్ర నిర్వహించారు అలాగే సామాజిక న్యాయానికి కూడా అంతే ప్రాధాన్యత సీతారాం గారు ఇచ్చారు ఈరోజు రాహుల్ గాంధీ అమెరికాలో ఒక విషయం మాట్లాడారు రిజర్వేషన్ గురించి ఇప్పుడు ఎంత చర్చ జరుగుతుందో దాని మీద రాహుల్ గాంధీ వాళ్ళందరూ రిజర్వేషన్లకు వ్యతిరేకం కాబట్టి ఆయన క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఇప్పుడు సనాతన ధర్మం కావాలని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూడా కొన్ని పెద్ద మంది పెద్దలు సనాతన ధర్మం కావాలంటున్నారు సనాతన ధర్మం ఏంటో చెప్పమనండి ఆయన ఇక్కడ సనాతన ధర్మం ఏదో పెట్టాలని చెప్పి ఒక పెద్ద మనిషి అన్నాడు ఈ దేశంలో సనాతన ధర్మం అంటే ఏంటో చెప్పమండి ఆయన్ని సనాతన ధర్మం మీద సీతారామ పుస్తకమే రాశాడు చాలా విషయాలు సనాతన ధర్మంలో ఉండొచ్చు కానీ కీలకమైన అంశం కుల వ్యవస్థ సనాతన ధర్మంలో ఈ కుల వ్యవస్థ ఉండాలని మనం కోరుకుంటామా కుల వ్యవస్థ మీద అభిమానం ఉన్న వాళ్ళు కూడా సనాతన ఈ కుల వ్యవస్థను కోరుకుంటే ఈ దేశానికి ప్రయోజనం ఉండదు కుల వ్యవస్థకి కుల వ్యవస్థ శ్రమకి గౌరవం ఇవ్వదు మనిషికి గౌరవం ఇవ్వదు శ్రమకి గౌరవం అని మనిషికి గౌరవం అని ఏ వ్యవస్థ బాగుపడినది ఇది ప్రపంచంలో లేదు మనం సూపర్ పవర్ కావాలనుకుంటున్నాం విశ్వ విశ్వ గురువు కావాలనుకుంటున్నాం విశ్వగురువు కావాలంటే సూపర్ పవర్ కావాలంటే ఈ దేశంలో ఉండే నూట ముప్పై ఐదు కోట్ల యొక్క ప్రతి వారి యొక్క ప్రతి క్షణం శ్రమ ఉపయోగపడితే అప్పుడు దేశం పెరుగుద్ది ప్రతి వాడు ఈ దేశంలో భాగం నేను నా ప్రతి అణువణువు ఈ దేశానికి ఉపయోగపడాలని చెప్పేసి కృషి చేస్తే సంపద పెరుగుద్ది ఆ రకంగా దేశంలో ముందుకు పోతాం మరి ఈ కుల వ్యవస్థ ఉంటే ఆ రకంగా ఎవరు భావిస్తారు ఎవరు భావించరు నన్ను సమానంగా చూడని మిమ్మల్ని అందరి గురించి నేను ఎందుకు పట్టించుకోవాలి ఈ దేశం గురించి ఎందుకు పట్టించుకోవాలి అనే మనస్తత్వం వస్తుంది అందుకని సీతారాం గారు సుందరయ్య విజ్ఞాన చేశారు క్లాస్ అండ్ కాస్ట్ అని చెప్పేసి దాంట్లో అర్థం అంటే ఈ దేశంలో కుల వ్యవస్థ పోకుండా వర్గ వ్యవస్థ కూడా పోదు అని చెప్పేసి చెప్పాడు కమ్యూనిస్టులకి కుల వ్యవస్థ ఉంచుకొని వ్యవస్థను నాశనం చేయాలని సాధ్యం కాదు అలాగే ఈ దేశం ఒక గొప్ప దేశంగా ప్రపంచ దేశాల్లో సరసన నిలబడాలని చెప్పంటే మనం దీన్ని వదిలించుకోక అది సనాతన ధర్మం కుల వ్యవస్థను తీసేసిన తర్వాత సనాతన ధర్మం అని చెప్పేసి ఇంకేం లేదు అదే ఆధునిక ధర్మం అయిపోద్ది అందుకనే అటువంటి పత్తి ఇది కూడా ఒక ముఖ్యమైనది ఇది కమ్యూనిస్టులకే ముఖ్యం కాదు అందరికీ ముఖ్యం ఈ నాలుగు అంశాల మీద ఈ నాలుగు అంశాలు ఎక్కడో వేరుగా లేవు మన రాజ్యాంగంలో ఉన్నాయి ఈరోజు రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది అందుకనే మనం సీతారాం గారిని మనం ఈరోజు జ్ఞాపకం పెట్టుకుంటాం అని అంటే ఆయన గతించిన సేవలు జ్ఞాపకం పెట్టుకోవడం కాదు ఆయన ఏవైతే ప్రారంభించి కొనసాగించి ఇప్పుడు ఆయన లేకపోవడం వల్ల మనం కొనసాగించాల్సినవి వాటిని ముందుకు తీసుకెళ్ళడం అయితే ఆయన యొక్క త్యాగచక్యం ఆయన యొక్క ప్రజలతో డీల్ చేయగలిగిన పార్టీలతో డీల్ చేయగలిగిన శక్తి అయని కొంతలోటు ఉంటుంది కొత్త వాళ్ళు పూర్తి చేయాల్సి ఉంటుంది అందుకని రాజకీయ పార్టీలు ఈ వేదిక మీద ఎంతమంది వచ్చారంటే ఆ నాలుగు అంశాల మీద ఏకీభావం ఉంది కాబట్టి ఇక్కడ మేము అందరం సమావేశమయ్యాం ఆ ఏకీభావం లేని విషయాలని వేరుగా మాట్లాడుకోవచ్చు ఏకీభావం కలిగిన ఈ అంశాల మీద ఇంకా మనం పట్టుదలతోటి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈ దేశాన్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది ఈ దేశ ఐక్యతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మనం అన్ని ప్రపంచ దేశాలన్నిటి సరసగా గొప్ప దేశంగా అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది అటువంటి లక్ష్యాలని మనం ముందుకు తీసుకెళ్లడం అని తీసుకెళ్ళడానికి మనం సిద్ధమై కావడం ఈరోజు గమ్మిటి సీతారాం గారికి మనం అర్పించగలిగిన నిజమైనవాళి ఇక వ్యక్తిగతంగా చూస్తే నేను ఆయనతో చాలా కాలం చేశాను ఒక రెండు సందర్భాల్లో మేము ఇద్దరం కలిసి నెగోషియేషన్స్ కూడా వెళ్ళాము ఆయన మాట్లాడే తీరు నెగోషియేషన్ చేసే తీరు అవతలవాడు నా యొక్క వాదనని ఆయన అంగీకరించినట్టు ఉంది అని అనిపిస్తుంటుంది ఆయన తన వాదనని ఎప్పుడూ వదులుకున్న పరిస్థితి ఉండదు కాబట్టి ఆ రూపంలో చాకచక్యంగా నైపుణ్యంగా నాకు అనిపించేది ఆయన ఆయనకి మంత్రాలు వాళ్ళ కుటుంబంలో ఆయన బాగా మంత్రాలు భారతం భాగవతం రామాయణం ఈ పద్యాలు ఇవన్నీ నేర్పేవాళ్ళు వాళ్ళ తాతగారు ఆయన గాయత్రి మంత్రం కూడా నేర్పారు బాగా గాయత్రి మంత్రం ఉచ్చారణ చేసేవాడు ఆయన స్కూల్కి వెళ్ళడం ప్రారంభించిన తర్వాత ఆ స్కూల్ అంతా ఇంగ్లీష్ పద్యాలు చెప్పేవాళ్ళు పోయిటరీ చెప్పేవాడు ఆ ఇంగ్లీష్ పద్యాలను తీసుకొచ్చి గాయత్రి మంత్రం లాగా చదివేవాడట ఇక్కడ ఏ గాయత్రి మంత్రం అపచారం అయిపోద్ది అది నువ్వు అట్ట చదవకూడదు ఆ ఇంగ్లీష్ పద్యాలు తీసుకొచ్చి గాయత్రి మంత్రం చదువుతావు ఏంటి చెప్పేసి అప్పటికేం కమ్యూనిస్ట్ కాదు కానీ దాంట్లో కమ్యూనిస్ట్ బీజం ఉంది దాంట్లో కొత్త దాన్ని తెలుసుకోవాలి సాంప్రదాయాన్ని సాంప్రదాయాన్ని సాంప్రదాయం కాబట్టి ఎందుకు పాటించాలని సాంప్రదాయం మంచిదైతే పాటిద్దాం సాంప్రదాయం మంచిది కాకపోతే తిరస్కరిద్దాం అని చెప్పేసి స్పృహ ఆ వయసులోనే వచ్చింది అని చెప్పేసి అంటే ఆ తర్వాత ఆయన మార్పులు అవన్నీ మనం అని చెప్పేసి అనుకునే పరిస్థితి ఉంటుంది అటువంటి వ్యక్తిత్వం సీతారాం గారిది అందుకని మనం ఇప్పుడు బాధపడే ఉపయోగం లేదు ఆయన మనకి వదిలేసిన అంశాలని ముందుకి తీసుకెళ్ళి ఈ దేశం యొక్క ఐక్యతని ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి మనం ముందుకు పోవడమే ఆయనకి అర్పించగల నిజమైన ఇవాళని చెప్పేసి చెప్తూ సెలవు నమస్కారం